మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలంలో గత ఐదు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు నీల్వాయికి సమీపంలోని ప్రాణహిత నదిలో నీటి ప్రవాహం పెరగడంతో రాచర్ల, ముల్కళ్లపేట గ్రామాల మధ్యన గల వంతెన మునిగిపోయింది. ప్రజలు రాకపోకలు స్తంభించి రహదారి దిగ్బంధం అయిన సమాచారం తెలిసి మంచిర్యాల డీసీపీ ఎగ్గడి భాస్కర్, జైపూర్ ఏసీపీ ఏ వెంకటేశ్వర్లు, చెన్నూరు గ్రామీణ ఇన్స్పెక్టర్ సుధాకర్లతో కలిసి జిల్లా రెవెన్యూ టీంతో వంతెన మునిగిన ప్రాంతం, రహదారి దిగ్బంధమైన ప్రాంతాలను స్వయంగా బోటు నడిపి పరిస్థితిని సమీక్షించి ఆ ప్రాంత ప్రజలకు పోలీసులు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని భరోసా కల్పించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ వర్షాల మూలంగా రహదారులన్నీ జలమయమయ్యాయని, వాహనదారులు ప్రయాణాలు చేసేటప్పుడు రోడ్లపై ఉన్న గుంతలు నీటితో నిండటం వల్ల రోడ్డు ప్రమాదాల బారిన పడే అవకాశాలు ఉన్నాయని, అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని డీసీపీ అన్నారు. భారీ వర్షాల వల్ల జిల్లాలోని నదులు, వాగులు, వంకలు, చెరువులు పొంగి నీరు ప్రవహిస్తున్నందున లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. జిల్లాలోని ముంపు ప్రాంతాలను ముందుగానే గుర్తించి ఇతర శాఖలతో సమన్వయం పాటిస్తూ పోలీసు యంత్రాంగం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటుందని, ఉధృతంగా ప్రవహిస్తున్న నదులను, పొంగిపొర్లుతున్న వాగులు, చెరువులను చూడటానికి బయటికి వచ్చి ప్రమాదాల బారిన పడవద్దని విజ్ఞప్తి చేశారు. అలాగే ప్రమాద సమయంలో డయల్ వందకు ఫోన్ చేసి పోలీసుల సేవలు వినియోగించుకోవాలని తెలిపారు.
మేము పోయి నాలుగైదు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు. ఇక్కడ ఇక్కడ పోయింది తెలియదు.
బస్సు పోయింది.
లేదా తల్లిగారు ముల్కలపేట.
ఇది ఉందా ఆగిరు సార్. ఓ తలక తల్లిగారు ఇట.
హాస్పిటల్ పోయిరా?
అమ్మ మంచి లేదు.
సరే వెళ్ళండి.
తీసుకొస్తాడు తీసుకొస్తాడమ్మా, తీసుకొస్తాడు.
కావాలి.
గాడి తీసుకున్నా.
.